దో మెయిన్ ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతున్నాము. సో ఇది వచ్చేసి లేదు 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 లేదు, ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఇది.
తీసుకుంటా డబ్బులు అయినా.
ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఇది. సో మనము ఐడి కార్డ్ చూపించడం వల్ల మనల్ని వదిలేశారు. సో మనం ఫారెస్ట్లోకి, మెయిన్ ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతున్నాం. సో చాలా పెద్ద ఫారెస్ట్ అనమాట నల్లమల్ల ఫారెస్ట్ అంటే మీకు తెలిసే ఉంటుంది. ఓ my God, చూడండి టూ డేంజరస్ మలుపులు కూడా ఉన్నాయి. సో ఎప్పుడైనా కానీ కొంచెం మలుపు వచ్చే ముందు మనం బిఫోర్గా హారన్ ప్రెస్ చేయాలి. సో అలా చూసుకొని జర్నీ చేస్తే బాగుంటుంది. నైట్ అయితే హారన్ వినిపించినప్పుడు dip dim lights up and down చేసుకుంటే బాగుంటుంది. కొంచెం చలికాలం ఆ టైంలో మంచు పడుతూ ఉంటుంది. మంచు పడ్డప్పుడు ఏం చేయాలి మనం? స్లోగా జర్నీ డ్రైవ్ చేయాలి. మంకీ చూడు నడి రోడ్లో ఎలా వచ్చిందో డేంజర్గా అలా వస్తూ ఉంటాయి. ఒక్క మంకీయే కాదు, ఎనీ యానిమల్ ఏదైనా రావచ్చు. కుక్క రావచ్చు, కోతి రావచ్చు, కుక్క రావచ్చు, కుందేలు రావచ్చు, అలాగే ముంగీస్ రావచ్చు, చిరుత పులి రావచ్చు, ఏనుగు రావచ్చు, చెప్పలేం ఫారెస్ట్లో. సో కొంచెం జాగ్రత్తగా మనం జర్నీ చేస్తే సో బాగుంటుందని నా ఉద్దేశం. మీ జర్నీ కూడా బాగుండాలి. మీరు ఎలాగైతే క్షేమంగా ఇంటికి చేరాలని నేను అనుకుంటాను. సో కొన్ని జాగ్రత్తలు పాటించుకుంటూ జర్నీ చేస్తే బాగుంటుంది వెళ్ళే దారిలో, ఎందుకంటే మీకు సేఫ్టీగా ఉంటుంది కదా ఇలాంటి ఫారెస్ట్లో. అదో చూడండి, డేలో ఎక్కడైనా ఆగవచ్చు. డేలో ఆగి ఎక్కడైనా ప్రశాంతంగా మనం ఫుడ్ తెచ్చుకొని మధ్యాహ్నం పూట ఫుడ్ తినాలి, లంచ్ చేయాలనుకున్న వాళ్ళందరూ పార్సల్స్ తెచ్చుకొని ఇక్కడ ఎక్కడైనా చెట్ల దగ్గర తీసుకొని వాటర్ పార్సల్స్ ఇవన్నీ తీసుకొని ప్రశాంతంగా ఒక కింద ఏదన్నా చాప లాంటిదో ఏదైనా పేపర్ లాంటిదో పరుచుకొని ప్రశాంతంగా కూర్చొని తినొచ్చు. కానీ జాగ్రత్తగా ఉండండి. అక్కడ కూడా పురుగు పుట్ట లేకుండా పాములు ఇవన్నీ రాకుండా ఉన్న ప్లేస్లో కూర్చొని ప్రశాంతంగా కొంచెం పెట్టుకోండి.
ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అవన్నీ పడుతుంది.
ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అవన్నీ అక్కడే వదిలేయకుండా మీరు ఏదైతే తిన్నారో ప్లాస్టిక్ ఐటమ్స్లో అవన్నీ తీసుకొని ఒక కవర్లో ప్యాక్ చేసుకొని out side, forest out side వేయండి. ఎందుకంటే ఫారెస్ట్లో ప్లాస్టిక్ బాటిల్స్ మీరు వదిలేరనుకో, ఏదైనా ప్లాస్టిక్ ఐటెం వదిలేశారనుకో, ఈ మంకీసు, ఈ యానిమల్స్ ఏమైనా తిని చనిపోతుంటాయి. సో అవి కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్లాస్టిక్ బాటిల్ అనేది ఎక్కువ యూజ్ చేయొద్దు, నిషేధమైంది ఆల్రెడీ. కవర్స్ కానీ తిన్నమ్మటే ఇదిగో మంకీస్ చూడండి, అలా నడు రోడ్లో ఉన్నట్టు డేంజరస్గా. అదిగో చూడు, అవి కదలను కూడా కదలట్లా హారన్ కొడితే.
అక్కడక్కడ డిస్టర్బెన్స్ ఉన్నాయి.
అక్కడక్కడ మీకు కనిపిస్తూ ఉంటాయి ఫారెస్ట్లో ఆ యొక్క చెత్త బుట్టలు వేసి ఉంటారు, అంటే చెత్త కుండీలు ఉంటాయి. సో సిమెంట్తో కట్టిన చెత్త కుండీలు ఉంటాయి. ఆ చెత్త కుండీలో మీ వేస్ట్ అంతా అందులో వేయచ్చు. అందులో వేస్తే కొంచెం కేర్గా ఉంటుంది. అలాగనే ఇంకోటి ఏంటంటే ఈ ఫారెస్ట్లో ఒకానొక టైంలో దొంగతనాలు జరిగాయి. సో అవి దొంగతనాలు ఎలా జరిగాయంటే, సో బేసిక్గా జర్నీలో ఉంటే వెహికల్ ఆపలేరు కదా, సో రన్నింగ్లోనే ఉంటూ పాల ప్యాకెట్లో లేదా ఎగ్గు గుడ్లు అద్దాల మీద పగలగొట్టడాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఈ చేసిన సమయంలో మనము ఏం చేస్తామంటే ఏం చేయాలో అర్థం కాక వైఫర్ వేస్తాం. వైఫర్ వేసినప్పుడు ఆ అద్దం వచ్చేసి బూజర్గా అయిపోతుంది, కనిపించదు అనమాట ముందు రోడ్డు ఏముందని. మనం బ్రేక్ కొట్టేస్తాం, బ్రేక్ కొట్టేసి ఆపేసి తుడుచుకోవడానికి ట్రై చేస్తాం. ఈ తుడుచుకోవడానికి ట్రై చేసే గ్యాప్లో వీళ్ళు ఏం చేస్తారంటే దొంగలు వచ్చేసి మీ దగ్గర ఉన్న ఏదైతే వాల్యుబుల్ ఐటమ్స్ ఉంటాయో అవన్నీ పట్టుకొని వెళ్ళిపోతారు. సో కొంతమంది అవన్నీ ఇవ్వకపోయినా కొట్టి చంపేసే టైప్లో కూడా ఉంటారు. దొంగలు దేనికైనా సిద్ధమై ఉంటారు. సో దానికి తగినట్టు జాగ్రత్తలు కూడా తీసుకోండి. ఎందుకంటే ఆగొద్దు, ఆగాల్సిన అవసరం లేదు. మీరు వైఫర్ కూడా వేయొద్దు. అలానే ఫారెస్ట్ దాటిన తర్వాత అలాంటి ఏదన్నా జరిగితే ఫారెస్ట్ దాటిన తర్వాత చిన్నగా ఎక్కడ వెహికల్ ఆపకుండా ఆ తర్వాత చుట్టూ ఇల్లులు ఉండే ప్రదేశానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆపి మీ అద్దం క్లీన్ చేసుకోవచ్చు. సో దాని గురించి కూడా మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు చేసే పనులు ఎలా ఉంటాయంటే, అంటే వాళ్ళు గమనిస్తారు ముందు ఏమన్నా వెహికల్ ఉందా, వెనకాల వెహికల్ వస్తుందా రావట్లేదా, ఆ సమయాన్ని చూసి మరీ వాళ్ళు ఇలాంటి పనులు చేస్తారనమాట. సో మీరు కూడా గమనించుకోవాల్సినవి ఏంటంటే మనకి ముందు కానీ మనకి వెనక కానీ ఏదో ఒక వెహికల్ ఉండాలి, మనకి తోడు అనేది ఉండాలి. సో మీ వెహికల్లో కూడా ఒంటరిగా ఎప్పుడు ఫారెస్ట్లో, ఈ ఫారెస్ట్లో నల్లమల్ల ఫారెస్ట్లో జర్నీ చేయొద్దు. ఎందుకంటే టూ డేంజరస్ జర్నీ కాబట్టి ఒక్కరు ఎప్పుడు వెళ్ళకూడదు.
ఎందుకంటే ఇగో ఇలాంటి టూ డేంజరస్ మలుపులు వస్తాయి. సో చూసుకొని హారన్ కొట్టుకుంటూ నిదానంగా టర్నింగ్స్ తీసుకుంటూ జర్నీ చేయాలి. సో జర్నీ చేసేటప్పుడు మనం తగిన జాగ్రత్తలు తీసుకుంటాం కదా. సో అలాంటి జాగ్రత్తలు తీసుకుంటే సో బాగుంటుంది అనమాట. ఇదిగో ఇలాంటి అప్పులు అగో అగో చూడండి, హిల్స్ ఏరియా, మొత్తం హిల్స్ ఏరియా. సో బేసిక్గా ఈ నల్లమల ఫారెస్ట్లో జర్నీ చేస్తుంటే అదిగో నాకు తెలిసి మీకు పురాతన కాలం బ్రిటిష్ కాలం లాంటి బ్రిడ్జీలు తెలుసా? అదిగో ఇది అప్పటి బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జి, బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జ్ ఇది. ఇంకోటి ఏంటంటే ఇందులో మీరు ఇంకో గమనించాల్సింది, రైల్వే ట్రాక్ ఉంటుంది. అదిగో ఆ బ్రిడ్జ్ పురాతన కాలం బ్రిడ్జి, పాత బ్రిడ్జ్. అంటే ఆ బ్రిడ్జి మీద ట్రైన్స్ వెళ్తుంటాయి. అది ఒకటి. అదిగో అది ఇంకా ఒకటి, ఇక్కడ సినిమా షూటింగ్స్ కూడా జరుగుతుంటాయి. బేసిక్గా మన హీరో వెంకటేష్ గారిది ఇక్కడ ఒక మూవీ షూట్ జరిగింది అప్పట్లో. అంటే అప్పట్లో చాలామంది పబ్లిక్ కూడా చూసి ఆగిపోయేవాళ్ళు మధ్యలో. ఇగో టూ డేంజరస్గా చాలా చిన్న రోడ్లు, ఇలానే వెహికల్స్ వస్తూ ఉంటాయి. సో మీకు ముందు చూపిస్తాను. అది వచ్చేసి కొంచెం ముందుకు వెళ్తే మీకు కనిపిస్తుంటుంది పాత బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జ్ అనమాట. ఇప్పుడు నడవట్లేదు దాని మీద, అది ట్రైన్లు నడవడం తీసేశారు. బేసిక్గా ఇది నంద్యాల హిల్స్ ఏరియా. సో కాబట్టి ఇక్కడ ఇంకొక విచిత్రం ఉంది, సొరంగ మార్గంలో ట్రైన్ వెళ్తుంది. సో ఇది ఫ్రెండ్స్ బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జ్. అప్పట్లో అలా ఉయ్యాలలాగా ఊగుతూ ఆ ట్రైన్లు వెళ్ళేటి ఆ బ్రిడ్జ్ మీద, ఈ బ్రిడ్జ్ మీద ట్రైన్లు వెళ్ళేటి. సో ఎంత డేంజరో మీరు గమనించుకోండి. సో ఇదో మేము ఫారెస్ట్లో జర్నీ చేస్తుంటే మా వాడు సాయి ఇట్లా దున్నపోత నిద్రపోయినట్టు నిద్రపోతున్నాడు సాయి. సో టూ డేంజరస్ మలుపులు ఉంటాయి, ఇగో డేంజరస్ మలుపులు ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. సో మీరు కూడా చాలా జాగ్రత్తగా జర్నీ చేయాలి. నేను ఎన్నిసార్లు చెప్తున్నానో అన్నిసార్లు తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇడేంది ఎన్నిసార్లు జాగ్రత్తగా జాగ్రత్తగా అంటున్నారండి కాబట్టి. సో ఇప్పుడు ఇంకా క్లారిటీ కనిపిస్తుంది. అరే ఇగో బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జిరా, ఇదిగోరా బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జి.
ఇంతకుముందు ట్రైన్ దాని మీద పోతుండే సార్.
ఇంతకుముందు ట్రైన్ దాని మీద పోతుండే ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు ఇంకా క్లారిటీ కనిపిస్తుంది చూడు. అబ్బా సారీ, ఇప్పుడు ఇంకా క్లారిటీ కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్.
ఇగో టూ డేంజరస్. ఇగో అప్పట్లో బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జ్ ఇది.
పడుతుంది ఇది 100 ఇయర్స్, 100 ఇయర్స్ దాటిపోతుంది.
సో అసలు మనం పుట్టే ఉండం, మన తాత తాతలు కూడా పుట్టుంటారు బేసిక్గా. ఇంకోటి ఏంటంటే మీకు చెప్పాను కదా సొరంగ మార్గంలో ట్రైన్ జర్నీ అని, అది హిలారియస్గా ఉంటుంది, అది చాలా బాగుంటుంది. సో కొంచెం ముందుకెళ్తే కనిపిస్తుంటుంది. సో అక్కడ కొంచెం ఆపితే ఆపుతాం, లేకపోతే లేదు. సో చూపిస్తాను, చాలా బాగుంటుంది
లారీకి కార్కి చాలా డిస్టెన్స్ ఉండాలి, లారీ వెనక్కి వచ్చేస్తుంది నాకు.
చూడండి. బేసిక్గా మీరు జర్నీ చేసేటప్పుడు హెవీ లోడ్ లారీలు ఉంటాయి కదా, ఆ లారీలు ఉన్నప్పుడు మినిమం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. ఇదిగో అక్కడ కనిపిస్తుంటుంది అవతల ఆ ట్రాక్, రైల్వే ట్రాక్ ఉంటుంది. ఆ రైల్వే ట్రాక్కి లోపల సొరంగ మార్గం ఉంటుంది. ఆ సొరంగ మార్గం ద్వారా ట్రైన్ వెళ్తుంది. సో మినిమం డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయండి ట్రావెల్ చేసేటోళ్ళు ఈ ఫారెస్ట్లో. సో ఘాట్ రూట్ కాబట్టి మినిమం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే చాలా బాగుంటుంది. ఇగో ఇలా రాళ్ళు కూడా కింద పడతాయి అన్నమాట. కొండలపై నుంచి రాళ్ళు ఏ టైంలో సిచ్యువేషన్లో పడతాయో కూడా తెలియదు. సో చూసుకొని వెళ్తే బాగుంటుంది. జర్నీ అనేది చూసుకుంటూ నిదానంగా వెళ్తే బాగుంటుంది. కాబట్టి మీరు సేఫ్గా ఇంటికి చేరితే మీ ఫ్యామిలీ పిల్లలు అనేది సంతోషపడుతూ ఉంటారు. ఇలాంటి డేంజరస్ ఫారెస్ట్ జర్నీ
ఇంకా చాలా మిస్ అయినా సాయి నువ్వు.
ఇలా మలుపులు కూడా ఉంటాయి. గాయ్స్ చూడండి చూడండి, పెద్ద పెద్ద హిల్స్, కొండలు వచ్చేస్తున్నా.
హాయ్
ఇంకా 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 చాలా ఉంది ఫ్రెండ్స్.
80% నీకు కనిపించే 80% చెట్లు ఎర్రచందనమే.
గాయ్స్ ఇంకా చాలా జర్నీ ఉంది. ఇదిగో
చూడలేదా నువ్వు ఇప్పుడు దాకా? చూడలే కదా?
చూడండి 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 చూడండి, ఇందులో ఎర్రచందనం కూడా ఉంది. ఇప్పుడు ఒక అతను వస్తూ వస్తూ హార్న్ కొట్టుకుంటూ వచ్చాడు. మేము హార్న్ కొట్టుకుంటూ వెళ్తున్నాం, అతను హార్న్ కొట్టుకుంటూ వస్తున్నాడు. సాయి సాయి ఇక్కడ ట్రైన్ సొరంగ మార్గంలో కొండల మధ్యలో నుంచి లోపల సొరంగం ఉంటుంది. 4 to 5 kilometres ఎంతో ఉంటుంది,
Tunnel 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 tunnel
tunnel ఉంటుంది. సో అందులో ట్రైన్ వెళ్తుంది తెలుసా. ఆ బ్రిడ్జి పడిపోయిన తర్వాత సాయి, ఆ బ్రిడ్జి పడిపోయిన తర్వాత ఇలాంటి కొండల మధ్యలో సొరంగం దొరి దాని లోపల నుంచి ట్రైన్ రానిచ్చారు తెలుసా.
అప్పట్లోనే చేశారు అది.
అప్పట్లో చేశారు. అంత టెక్నాలజీ ఉపయోగించి సొరంగ మార్గంలో ట్రైన్ పోయేటట్టు చేశారు. లేకపోతే ఇవాళ నంద్యాలకి రైల్వే స్టేషన్ వచ్చేది కూడా కాదు.
అంటే రైల్వే స్టేషన్ కాదు, రైల్వే స్టేషన్ ఎప్పటి నుంచో ఉంది, బట్ బ్రిటిష్ కాలం నాటి నుంచే ఉంది railway station. So train journey అనేది ఈజీగా ఉండేది కాదు.
ఏంటి ఎర్రచందనమా కనిపించింది? అయ్యా ఎర్రచందనం అదే ఇది.
ఇందులో ఎర్రచందనం, అదిగో పులి అంటే టైగర్ ఉంటాయి జాగ్రత్త అనేది కూడా చెప్తున్నారు.
ఇది ఇది ఇవి.
సో ఇంకొక విషయం ఏంటంటే దయచేసి ఎవరు కూడా ఫారెస్ట్ ఏరియాల్లో స్మోకింగ్ అనేది, ఫైర్ అనేది నిషేధం. సో ఎటువంటి ఫైర్ కూడా చేయొద్దు, ఎందుకంటే చేస్తే తెలుసు కదా ఫారెస్ట్ అనేది చిన్నది కూడింది కాదు. ఒక్క చిన్న రవ్వ వచ్చినా కూడా ఎన్నో కొండలు కాలిపోతాయి. సో
ఎన్ని ఎకరాలు?
ఎన్నో కోట్ల ఎకరాలు, అంటే నల్లమల్ల ఫారెస్ట్ అంటే చాలా పెద్దది. సో దాని గురించి ఎప్పుడైనా కానీ ఫారెస్ట్లోకి ఫైర్ అనేది అంటే అగ్గి కానీ ఏదైనా నిషేధం. సో మీరు స్మోకింగ్ కూడా చెయ్యొద్దు ఫారెస్ట్లో దయచేసి. ఎండాకాలంలో కానీ చలికాలంలో కానీ ఏ కాలంలో అయినా కానీ మీరు అనుకుంటారు అయ్యో ఏం కాదులే అని అనుకుంటారు, టేక్ it ఈజీగా, అదే చాలా పెద్దగా అయిపోతుంది. సో అంతకుముందు జరిగాయి కూడా. సో జరిగాయి కాబట్టి మీరు అటువంటి తప్పుడు పని చెయ్యరు అని నేను నా ఉద్దేశం. చేసేవాళ్ళు మూర్ఖులు అని నేను అంటాను. ఎందుకంటే మనిషికి ఒక మాట గొడ్డుకు ఒక దెబ్బ అంటారు. సో ఆ సామెతని ఇక్కడ వినియోగించాల్సి వచ్చింది. సో దాన్ని బట్టి మీరు ఆలోచించి ఎక్కడ ఈ ఫారెస్ట్ ఏరియాలో, ఇక్కడే కాదు ఏ ఫారెస్ట్ ఏరియాలోనైనా కానీ ఎక్కడ కూడా ఫైర్ అనేది వినియోగించొద్దు. సో వినియోగిస్తే మీరే లాస్ అయిపోయి.